సో ఇప్పుడే రెండు వేల ఇరవై నాలుగు ఫస్ట్ క్వార్టర్కి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఫస్ట్ క్వార్టర్కి సంబంధించి వడ్డీ రేట్లపై ఆర్బీఐ కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. సో ఆర్బీఐ కీలక ప్రకటన జారీ చేసింది. Reserve Bank of India governor నేతృత్వంలోని మానిటరీ పాలసీ కమిటీ వడ్డీ రేట్లపై కీలక నిర్ణయం తీసుకుంది. కీలకమైన రెపో రేటును స్థిరంగా ఉంచాలని నిర్ణయించినట్లు RBI governor Shaktikanta Das వెల్లడించారు. ఆర్థికవేత్తలు ఊహించినట్లుగానే RBI మానిటరీ పాలసీ కమిటీ నిర్ణయం తీసుకుంది. కీలకమైన రెపో రేటును ఆరు పాయింట్ ఐదు శాతం వద్ద యథాతథంగా కొనసాగించాలని ముగ్గురు సభ్యుల ద్రవ్య విధాన కమిటీ నిర్ణయించింది. రెపో రేట్లో ఎటువంటి మార్పు లేకుండా యథాతథంగా కొనసాగించడం ఇది ఆరోసారి. రెపో రేట్ అనేది ఆర్బీఐ ఇతర బ్యాంకులకు ఇచ్చే వడ్డీ రేట్ అనమాట. అయితే దీని ఆధారంగానే బ్యాంకులు కస్టమర్లకు ఇచ్చే రుణాలపై వడ్డీ రేట్లు అయితే నిర్ణయించబడతాయి. RBI governor Shaktikanta Das నేతృత్వంలో ద్రవ్య విధాన కమిటీ సమావేశం ఫిబ్రవరి ఆరున జరిగింది. మూడు రోజుల పాటు జరిగిన ఈ మీటింగ్లో తీసుకున్న రేట్ల నిర్ణయాన్ని ఆర్బీఐ గవర్నర్ ప్రకటించారు. మారుతున్న స్థూల ఆర్థిక పరిణామాలు కావచ్చు, దృక్పథాలు కావచ్చు వివరణాత్మకంగా అంచనా వేసి తర్వాత ద్రవ్య విధాన కమిటీ ఐదుగురు సభ్యుల మెజారిటీతో పాలసీ రేటును ఆరు పాయింట్ ఐదు శాతం వద్ద యథాతథంగా ఉంచాలని నిర్ణయించిందనమాట.
పెద్ద అమ్మాయి ఏడ్చేస్తుంది.
మళ్ళీ జూన్లోనే దీనికి సంబంధించి రెపో రేటు మారే అవకాశాలు అయితే ఉంటాయి. సమీక్ష అయితే చేస్తారు. అప్పటి వరకు ఇవైతే కొనసాగుతాయి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే వడ్డీ రేట్లపై ఆర్బీఐ కీలక నిర్ణయం అయితే చేసింది. సో యథాతథంగానే ఉంచింది కాబట్టి సో బ్యాంకులు అందించే లోన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా యథాతథంగానే వడ్డీ రేట్లు అయితే వేసుకుంటాయి అన్నమాట. అటు పెరగడం కానీ తగ్గడం కానీ ఎక్కడ కూడా జరగవు జూన్ వరకును. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.